ఈరోజు విజయనగరం జిల్లా విజయనగరం చింతలవలస 5వ ఏపీఎస్పి దగ్గర శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం ఆవరణంలో హ్యూమన్ కేర్ ఫౌండేషన్ హైదరాబాద్ వారి ఆధ్వర్యంలో అనుభవజ్ఞులైన వైద్య సిబ్బంది వారి సహకారంతో గంగు శ్రీనివాసరావు ఆలయ కమిటీ సభ్యుల సహకారంతో హెల్త్ చెకప్ క్యాంపు ఏర్పాటు చేయడం జరిగింది. ముందుగా అర్చకులు పొందూరు వేణుగోపాల కృష్ణమాచార్యులు రిబ్బన్ కట్ చేసి మెడికల్ క్యాంపును ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ భారతదేశంలో మొట్టమొదటిసారిగా ఎటువంటి బ్లడ్ శాంపిల్స్ తీయకుండా నాడి యంత్రము ద్వారా బాడీ స్కానింగ్ టెస్టులు చేసి రిపోర్ట్స్ను అందించడమే కాకుండా ప్రతి ఒక్కరికి ఆ రిపోర్ట్స్ను బట్టి కౌన్సిలింగ్ ఇవ్వడం అనేది చాలా గర్వించదగ్గ విషయమని వేణుగోపాల కృష్ణాచార్యులు తెలిపారు. అలాగే మన ఇంట్లో దొరికే జీలకర్ర, వాము, మెంతులు, పసుపు, ఆవాలు, వెల్లుల్లి, కలబంద, తమలపాకు వంటి దినుసులు ద్వారా మెడిసిన్ తయారు చేసుకొని షుగర్, బీపీ, గ్యాస్ట్రిక్ వంటి మానవ శరీరంలో ఉన్న రుగ్మతుల వంటి లోపాలను తీసుకొని తగ్గించుకునే విధానాన్ని వైద్యుల యొక్క సలహాలు, సూచనలు ఎంతో అమూల్యమైనవి అని వారు అవి తెలియజేశారు. సుమారు 210 మంది శిబిరంను వినియోగించుకోవాలని తెలిపారు. ప్రతి ఒక్కరూ వారి యొక్క ఆరోగ్య స్థితిగతులు తెలుసుకొని తగు జాగ్రత్తలు తీసుకోవాలని వైద్యుల యొక్క సలహాలు, సూచనలు ఎంతో మంచిది అని వారు వివరించారు. వైద్యులు డాక్టర్ చిన్నారావు, డాక్టర్ వెంకటేశ్వరరావు, డాక్టర్ గంగరాజులు అందిస్తున్న సేవలు అమూల్యమైనవని వారు అభినందించారు. శుక్రవారం, శనివారం 2 రోజులు జరిగే నాడి వైద్యంను ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలని వారు తెలియజేశారు. పలువురు వ్యక్తులు మాట్లాడుతూ అభినందనలు తెలియజేశారు.
లో స్వామీజీ గారు ఉన్నారు, పురోహితులు గారు. వారు ఈ నాడి వైద్యాన్ని చేసుకున్నారు. ఈ టెస్టుల ద్వారాగా ఎలాగ అనిపించింది అంటే వారిని అడుగుతారు. స్వామీజీ, మీరు టెస్టులు చేయించుకున్నారు కదా, మీకు ఎలా అనిపించింది ఏంటి మీ పేరు చెప్పండి.
అవును. నా పేరు వేణుగోపాలాచార్యులు. శ్రీ వెంకటేశ్వర దేవాలయంలో అర్చకులుగా పనిచేస్తున్నాను. మా దేవాలయంలో ఈరోజు ఈ డాక్టర్స్ అందరూ కూడా వచ్చి ఇక్కడ క్యాంప్ పెట్టడం జరిగింది. అందులో ఆహ్వానించారు నన్ను. వచ్చి చూపించుకున్నాను. నాడీ చూసి వీళ్ళు రిపోర్ట్స్ ఇచ్చారు. ఏ టెస్టులు చేయకుండానే హెల్త్ పరంగా ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ చెప్పారు. అలాగే ఇంగ్లీష్ మెడిసిన్ ఏవి కాకుండా మనకి వేపాకు, అలాగే మునగాకు ఇలాంటి వాటిలో ఏవైతే ఉన్నాయో ఇంట్లో దొరికేటువంటి ద్రవ్యాలతోనే, అంటే వస్తువులతోనే మనకి మెడిసిన్ తయారు చేసుకుని ఉదయాన్నే తీసుకునేట్టుగా ట్రీట్మెంట్కి మెడిసిన్ చెప్పారు.
ఇంట్లో దొరికే
అది వాడిన అన్ని విధాలు బాగుంటుందని చెప్పారు. దీనివల్ల ఎటువంటి ఇబ్బందులు ఉండవు ముఖ్యంగా.
అందరు.
అలాగే హెవీ టెస్టులు కూడా మనం చేయించుకోవాల్సిన పని లేదు. ఇది ప్రకృతి వైద్యం కాబట్టి అన్ని విధాలా మంచిదని నా అభిప్రాయం. ఇక్కడ క్యాంప్ పెట్టడం ఎవరైతే మోటివేట్ చేశారో వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
మేలుకరంగా ఉంది. ప్రతి ఒక్కరు కూడా చేసుకోవచ్చు.
అన్ని విధాలా కూడా బాగుంటుంది కాబట్టి ప్రతి ఒక్కరూ దీనికి మారి ఈ టెస్టులు ఇక్కడ చేయించుకున్న తర్వాత ఈ మెడిసిన్ వాడితే మనకి ఇంగ్లీష్ మెడిసిన్ వాడాల్సిన పని ఉండదు, ఉండకపోవచ్చు. అలాగే ఆరోగ్యపరంగా కూడా ఎటువంటి హెల్త్ ఇష్యూస్ ఉండవు.
మంచిదండి. ఇక్కడ మా చింతలవలసేను, లోకలేను. నాకు ఏ సమస్య ఉన్నదనేది కరెక్ట్గానే చెప్పారండి. యాక్చువల్గా నాడీ ద్వారా చెప్పగలరా ఈ కాలంలో అనుకొని వచ్చాను. కానీ 3 మంత్స్ బ్యాకే నేను చెకప్ చేసుకున్నాను. సేమ్ ప్రాబ్లాన్ని నాడీ ద్వారానే బాగానే గెస్ చేశారు. గెస్ చేసి రిజల్ట్ అయితే బాగానే చెప్పారు. మన ఇంట్లో ఉండే ఆయుర్వేదిక్ ప్రకారమే మనం చేసుకోవచ్చు అని మాత్రం బాగానే తెలియజేశారండి. మెడిసిన్స్ ఏవి కాకుండా ఇంట్లో ఉండి వైద్యం చేసుకోవాలని పూర్వం వైద్యాన్ని మళ్ళీ గుర్తు చేశారండి. Thank you అండి. గుడ్ రిజల్టే వచ్చిందండి నాకు. నేను చెప్పాను కదండి, 3 మంత్స్ బ్యాక్ నేను ఫ్యాటీ లివర్ అని నాకు తెలిసింది సార్. చెకప్ చేసుకున్నాను నేను. స్కాన్యూ చేసుకున్నప్పుడు, స్కాన్ చేసుకున్నప్పుడు తెలిసింది. అదే ప్రాబ్లాన్ని నాడీ శుద్ధి ద్వారా తెలియజేయడం మాత్రం గ్రేటేనండి.
Thank you.
Wait ఎలా తగ్గాలి, వీటికి సంబంధించినటువంటి విషయాలన్నీ కూడా చెప్పారు. కాబట్టి ఇది డాక్టర్స్ కూడా బాగా సహకరించారు. ఈ విషయంలో చాలా బాగుందని నేను చెప్పగలను. ఇదే కంటిన్యూ చేస్తారని చెప్పి నేను కోరుకుంటున్నాను. ఇది అందరూ కూడా చేయించుకుంటే చాలా మంచిదని నా సలహా.
Okay, thank you, thank you sir.